హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్కు యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఏడవ వాక్యము. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగినెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగినెడల ఆయన బహుగా క్షమించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పవాడో చూడండి, ఎంత మంచి మనసు కలిగిన వాడో. ఆయన వైపు తిరిగితే ఆయన వైపు తిరిగితే ఆయన ఎవరినైనా క్షమించే దేవుడు అంటున్నాడు. ఎవరి పట్లనైనా జాలి జాలి చూపే దేవుడు అంటున్నాడు. వారి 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 యొక్క పాపాలు, వారి యొక్క పాత రోత బ్రతుకును తిరిగి మళ్ళీ అనడం కానీ, తిరిగి వాటిని జ్ఞాపకం చేసుకోవడం కానీ చేసే దేవుడు కాదు. ఎంత మంచి దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ దేవుణ్ణి కలిగి ఉన్న మనము ధన్యులం. మనము ఆయన వైపు తిరిగినాం, ఆయన మనల్ని క్షమించినాడు, రక్షణ బాప్తిసం ఇచ్చి ఆయన పిల్లలుగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక పూర్తిగా వాక్యానుసారంగా లోకము అనేది నీలో కానీ నీ జీవితంలో నీ నీ క్రియల్లో కనబడకుండా, నీ కుటుంబంలో లేకుండా నువ్వు పూర్తిగా దేవునికి లోబడి, దేవుని వాక్యమునకు లోబడి వాక్యానుసారంగా బ్రతుకుతూ నువ్వు బయట చూసినట్లయితే బయట భక్తిహీనులు నీకు కనపడతారు. వారు దేవుని నమ్మినట్టే ఉంటారు, బైబిల్ చదువుతున్నట్టే ఉంటారు, మందిరానికి వెళ్తూనే ఉన్నట్టే ఉంటారు, కానీ హీనమైన భక్తి చేస్తుంటారు. ఘనంగా దేవుణ్ణి ఘనపరిచే భక్తి చేయరు, హీనమైన భక్తి చేస్తూ ఉంటారు. ఎలా అంటే లోకములోని వాటిని అన్నీ కూడా వీరిలో కూడా ఉంటాయి. లోకంలోటివి అన్నీ కూడా సంఘంలోకి తీసుకొని వచ్చి పెట్టుకుంటున్నారు. లోకంలో ఏం జరుగుతున్నాయో అవి సంఘ క్రియల్లో, సంఘంలో సంఘ కార్యక్రమాల్లో చేస్తూ ఉన్నారు. విగ్రహాలు పెట్టడం అయితే ఇంకా రకరకాలైనటువంటి ఈ పూలు వేయటము, ఇవన్నీ కూడా విగ్రహాలకు దండలు వేయటం, అవన్నీ కూడా సిలువ పెట్టటము, దండలు వేయటము, ఊదిబత్తీలు, క్యాండిల్స్, ఇంకా రకరకాలమైనవన్నీ కూడా భక్తిహీనులు చేస్తూ ఉంటారు. ఇక గోరెంటాకులు అయితేనేమి, లోక సంబంధమైన అలంకరణ అంతా కూడా అలంకరించుకోవటంలో కూడా వారు చేసుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, అయితే దేవుడు అంటున్నాడు, అటువంటి వాళ్ళైనా వారి మార్గాలను విడిచిపెట్టి, వారి లోక సంబంధమైన మార్గమును విడిచిపెట్టి, లోక సంబంధమైన తలంపులను వదిలిపెట్టేసి, దుష్టులుగా ఉండక, దుర్మార్గులుగా ఉండక, నీతిమంతులుగా, నీతిమంతుడైన యేసయ్యను కలిగి బ్రతకటానికి సిద్ధపడి వస్తే, సిద్ధంగా వచ్చి యేసయ్య వైపు తిరిగితే, ఆయన అటువంటి వాళ్ళు అయినా కానీ వాళ్ళ పట్ల ఆయన ఏం చేస్తాడంట, జాలి చూపే దేవుడు. ఎంత మంచి దేవుడు, జాలి చూపిస్తాడంట.
ఎంత కనికరం చూపే దేవుడో చూడండి. జాలి చేసుకునే దేవుడు అండి. తండ్రి లాంటి మనసు అండి. ఆయన ఆయన తండ్రిలాగా ఆదరిస్తాడు, తండ్రిలాగా క్షమిస్తాడు, తండ్రిలాగా హక్కున చేర్చుకుంటాడు. ఏవి కూడా మళ్ళీ తిరిగి వెనక వేస్తాడు, వాటిని తుడిచివేస్తా, వాటిని మరలా జ్ఞాపకం చేసుకున్నాను అనే అనే దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిహీనులను చూసినప్పుడు కూడా మీరు ఏమని ఆలోచించుకోవాలంటే, మేము ఒకప్పుడు అలాంటి బ్రతుకుండే, ఇప్పుడు పూర్తిగా మేము దేవునికి లోబడినాం. ఇంకా మా జీవితంలో ఎలాంటి ఈ లోక సంబంధమైనది ఉండకుండా జాగ్రత్త పడాలి అనేది నిర్ణయించుకోవాలా. భక్తిహీనులకు కూడా చెప్పాలా, మమ్మల్ని దేవుడు కనికరిస్తాడా, మమ్మల్ని క్షమిస్తాడా? దుష్టులు అనుకుంటుంటారు కొంతమందికి మీరు సువార్త ప్రకటించినప్పుడు, మేమంతా పాపులంలే, మా మా తలంపులు భయంకరము, మేము రాలేంలే, ఆ దేవుడు మమ్మల్ని క్షమించడు, అటువంటి ఘోరమైన పాపులము దుష్టులము అని చెప్పినప్పుడు వాళ్ళకి సువార్త అందించాలి. ఎటువంటి పాపులనైనా దేవుడు యేసుక్రీస్తు వారు క్షమిస్తారు, జాలి చేసుకొని వారి యొక్క జీవితాన్ని మారుస్తాడు, వాళ్ళ తలంపులను మారుస్తాడు, వాళ్ళ జీవితాన్ని మారుస్తాడు, వాళ్ళ క్రియలన్నింటిని కూడా మార్చగల సమర్థుడు ఆయన. అయితే వాళ్ళకు కూడా మనసులో ఉండాల, నేను దేవుని వైపు తిరగాలి, దేవుని మార్గంలో నడవాలి, దేవుని తలంపులను కలిగి ఉండాలి, దేవుని దేవుని పట్ల ఆశ వాళ్ళకి కలిగినప్పుడు దేవుడు కూడా వాళ్ళకి సహాయము చేస్తాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని వైపు తిరిగే మనసు కలిగి బ్రతకాలి. తిరగని తిరగకుండా దేవుని వైపు తిరగకుండా ఇంకా లోకం వైపే తిరుగుతూ, లోక సంతోషాల్లో గడుపుతూ, లోక ఆనందాల్లో గడుపుతూ, లోక సంబంధమైన వ్యక్తులతో సహవాసం చేస్తూ నువ్వు ఉన్నట్లయితే నువ్వు కూడా దుష్టుడు అయిపోతావేమో, నువ్వు కూడా భక్తిహీనునివి భక్తిహీనురాలు అయిపోతావేమో. జాగ్రత్త. ఎంతగా దేవుని కొరకు ప్రతిష్టలో ఎంతగా ప్రత్యేకంగా ఉండగలిగితే అంతగా ఉండాలి, అంతగా ప్రత్యేకంగా ఉండి దేవుని నామాన్ని ఘనపరచాలి, దేవుని కొరకు బ్రతకాలి. ప్రియ దేవుని సంగమా, లోకం వైపు చూడొద్దు. రాకడ బహు సమీపంలో ఉంది. దుష్టుల దుష్టుల తలంపులు వేరేటివి, కానీ మరి మీ తలంపు పూర్తిగా దేవుని తలంపులతో నింపబడి ఉండాలి. అలా దేవుని తలంపులతో నింపబడాలి అంటే నువ్వు వాక్యం ఎక్కువగా ధ్యానించాలి, ప్రార్థన ఎక్కువగా చేయాలి, నువ్వు దేవుని సన్నిధిలో ఎక్కువ గడపాలి. ఎక్కువ ఆయనతో సహ సహవాసం చేస్తే ఆయన తలంపులు నీలోకి నింపబడతాయి. అప్పుడు నువ్వు ఇక అనేక మంది భక్తిహీనులను, దుష్టులను దేవుని వైపు మళ్లించే పాత్రగా దేవుడు నిన్ను మారుస్తాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవుడు ఎంత గొప్పవాడో నువ్వు తెలియజేయాలి.
మల్లుకోవాలని ఆశ కలిగిన ప్రతి బిడ్డను కూడా ఆయన క్షమిస్తాడు. అటువంటి బిడ్డలందరి పట్ల జాలి చూపిస్తాడు. తప్పిపోయిన కుమారుని దగ్గరికి తండ్రి వెళ్ళలేదు. తప్పిపోయిన గొర్రె దగ్గరికి తండ్రి వెళ్ళినాడు, కానీ తప్పిపోయిన కుమారుని దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే అన్నీ తెలుసు, తండ్రి అంటే ఏంటో తెలుసు, కుటుంబము అన్నీ తెలుసు. దేవుని దేవుడు అంటే తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళకి తిరిగి వాళ్ళే మల్లుకునే మనసు రావాలి. చిన్న కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకొని తిరిగి బయలుదేరినాడు. తండ్రి పోడు, ఇంకా తండ్రి దగ్గరికి తప్పిపోయిన వాడు కుమారుడే రావాలి. మల్లుకునే మనసు మనిషికి కలగాలి. అలా మల్లుకునే మనసు కలిగినప్పుడు తండ్రి అల్లంత దూరాననే ఉండి చూస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి చిన్న కుమారుణ్ణి కౌగలించుకున్నాడు. వస్త్రాలు చూడలే, మురికి చూడలే, వాసన చూడలే, భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు చిన్న కుమారుడు. అవన్నీ ఏం చూడలే, తండ్రి అమాంతం వెళ్ళి కౌగలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. అది యేసయ్య ప్రేమ. మల్లుకునే మనస్సు నీకుండాలి. మల్లుకునే మనస్సు ఉన్నట్లయితే ఎటువంటి పాపినైనా, దుష్టుడైనా, భక్తిహీనుడైనా, ఎటువంటి వ్యక్తినైనా దేవుడు క్షమిస్తాడు, జాలి చేసుకుంటాడు. మార్గాలు మార్చుకోవాలని ఆశ కలిగినప్పుడు నీ మార్గాన్ని పూర్తిగా కూడా మార్చి ఆయన నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా వాడుకుంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మార్చబడిన నీవు మార్చబడేటట్లుగా అనేక మందిని మళ్ళించు. ఒక నక్షత్రంలాగా నువ్వు పని చేయి. ఒకవేళ ఇంకా నువ్వే దుష్టుడుగా భక్తిహీనుడుగా ఉన్నావా, ఇంకా లోక ఆనందాల్లో ఇంకా అలాగ ఉన్నావా, ఇంకా దుష్టురాలుగా భక్తిహీనురాలుగా ఉన్నావా, మార్చుకో. ఇది దేవుని మార్గం కాదు. వాక్యం వాక్యం చూడు. ఎవరో చెప్పినది నాకు వాక్యం ఏముంది, వాక్యం ఏం చెప్తుంది, ఆయన మార్గాలు ఎలాంటివి? ఆయన మార్గాలు చాలా పరిశుద్ధమైనవి, క్రమమైనవి, నీతి కలిగినవి, యథార్థత కలిగినవి, సత్యము కలిగినవి. మరి ఈ ఇవి ఉన్నాయా? లేవు. కనుక నేర్చుకో మార్గంలో, ఆయన మార్గంలో నేను వెళ్ళాలి, ఆయన మార్గం వెళ్ళాలని, నువ్వు మార్చబడాలని కోరిక నువ్వు నీకుంటే వెంటనే ఆయన క్షమించమన్నాడు, క్షమిస్తాడు. మార్గం మార్చుకుంటా అని చెప్పు, మారుస్తాడు. ఆయన నీ పట్ల జాలి చేసుకుంటాడు, ప్రేమిస్తాడు, ఆయన సరిచేస్తాడు, అన్ని విషయాల్లో నీకు తోడుంటాడు.
కాబట్టి దేవుని వైపు మల్లుకోండి. లోకము లోకం చెడ్డది, లోకమంతా కూడా దుష్టుని అందుంది. యేసయ్య త్వరగా రాబోతున్నాడు. సిద్ధపడదాం, దేవుని రాక కొరకు సిద్ధపడదాం, మార్చబడదాం, మార్గాలు మార్చుకుందాం, తలింపులు మార్చుకుందాం, దేవుని వైపు చూద్దాం, దేవుని రాక కొరకు ఎదురు చూద్దాం, దేవుణ్ణి కలుసుకుందాం, దేవుని రాజ్యంలో ప్రవేశించి ఆయన ఆయన సన్నిధిలో నిత్యము ఆరాధించేటువంటి బిడ్డలుగా, నిత్యము ఆరాధించే గుంపులో ఉండి సంతోషపడదాం. అందరు సిద్ధపడండి, మార్చుకోండి. ఇంకా ఎందుకు ఇంకా ఎందుకు పరిగెత్తారు లోకంలో? ఇంకా ఎందుకు అలాగా లోకం వైపే చూస్తారు? దేవుని వైపు చూడండి, మార్గాలు మార్చుకోండి, తలంపులు మార్చుకోండి. దేవుడు మీకు మీకు అందరికీ కూడా అట్టి మనస్సును అనుగ్రహించునుగాక. ఎంతమంది బిడ్డలు మార్గాలు తప్పి నడుస్తున్నారు, దుష్టులుగా ఉన్నారు, వాళ్ళందరికీ వాక్యమును సువార్తను చేరవేతురుగాక. వారి మార్గాలు వారి తలంపులు మీ ద్వారా మార్చబడునుగాక. అట్టి ఆశీర్వాదం మీకు అందరికీ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు, దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వాక్యం విన్న వెంటనే విన్నవారునైనా వాక్యానుసారంగా బ్రతకడానికి, వాక్యంలో స్థిరపరచబడ్డానికి, వాక్యాన్ని బోధిస్తూ వాక్యాన్ని వాక్యాన్ని నేర్చుకుంటూ అనేక మందిని నీ మార్గంలో నడిపించే పాత్రలుగా వాడుకోండి ప్రభువా. అయ్యా, రాకడ సమీపంలో ఉందని ఎదురు చూసేవారుగా మార్చబడే కృపగా ఇచ్చేయండి. నీ నీ మనసు ఎరిగి నీ చిత్తాన్ని నెరవేర్చి బిడ్డలుగా మార్చండి. నీ పాదాల దగ్గర వచ్చి పడే మనసు దయచేయండి తండ్రి. నీ కృపగల హస్తాలకు విన్న వారిని అందరినీ అప్పగించుకుంటూ దీవించి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.